తిరుమలలో సీక్రెట్గా పెళ్లి చేసుకున్న సుధీర్ రష్మిలకు అదిరిపోయే గిఫ్ట్ ఇచ్చారట ఉపాసన అలాగే రామ్ చరణ్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నాయి. ఉపాసన రామ్ చరణ్ల గురించి మనందరికీ తెలిసిందే. ఇంకా రామ్ చరణ్ సినిమాలు తీస్తున్నాడు కాబట్టి మనం ఎప్పుడూ కూడా రామ్ చరణ్ చూస్తూనే ఉంటాం. తన క్యారెక్టర్ ఏంటో మనకు తెలిసిందే. ఇక ఉపాసన విషయానికి వస్తే మాత్రం తాను చాలా అన్స్టాపబుల్ అని చెప్పాలి. అంటే తాను చాలా ఎక్కువగా ప్రేమిస్తుంది ఎవరినైనా. చూడ్డానికి పైకి చాలా బెదురుగా కనపడ్డప్పటికీ కూడా తన మనసు మాత్రం చాలా మంచిది. ఉపాసన ఇలాంటి యాక్టివిటీస్ బాగా ఉంటుంది. ఎవరికైనా ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి లేదంటే అకేషన్ పరంగా పాల్గొనాలి అంటే ఖచ్చితంగా ఉపాసన ముందుంటుందని చెప్పాలి. అయితే రామ్ చరణ్ అడపాదడపా షూటింగ్ నేపథ్యంలో బిజీగా ఉండి దూరం అయినప్పటికీ కూడా ఉపాసన మాత్రం మోటివేషన్ చేసి మరి రామ్ చరణ్ని తీసుకొని వెళ్తుంది ఇలాంటి అకేషన్స్కి. అయితే బుల్లితెర స్టార్ హీరో సుధీర్ మరి ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు సీక్రెట్గా అని తెలియగానే ఉపాసన రామ్ చరణ్ ఇద్దరూ కలిసి కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. తిరుమలలో సీక్రెట్గా పెళ్లి చేసుకున్నారు, వీళ్ళకి ఏదైనా సహాయం చేయాలి అని చెప్పి మరి భారీ గిఫ్ట్తోనే ఉపాసన రామ్ చరణ్లు ఇద్దరూ కలిసి కూడా మరి సుధీర్ దగ్గరికి వెళ్ళినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇప్పుడు వాటికి సంబంధించిన ఫోటోలు వీడియోలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియా వేదికగా ఎంతగానో వైరల్గా మారుతున్నాయని చెప్ప.